హాయ్ ఫ్రెండ్స్, నేను మీ GOVIND building contractor. ఇగో చూడండి, ఈరోజు మెయిన్ డోర్ పెట్టాము, చెప్పాను కదా ఉదయం. సాయంత్రం 4:30 అయింది. అదే ఇక్కడ ముగ్గురు మేస్త్రుల్ని, ముగ్గురు లేబర్ని పెట్టాము. అయితే ముగ్గురు మేస్త్రులు ముగ్గురు లేబర్లు ఉన్నారు కదా, ఈ పని చేశారు ఉదయం నుంచి. మా వాళ్ళు బాగా పని చేస్తారు. ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఒక 3 ఫీట్ల లెవెల్ మొత్తం బయట లోపల గోడలు కట్టేశారు. చూడండి, మా వాళ్ళు గోడలు కట్టడంలో బాగా ఫాస్ట్ ఉన్నారు మా వాళ్ళు. ఇగో చూడండి, చక్కగా నుంచొని ఉన్నారు. అటు ఫ్రెండ్స్ ఇటు చూడండి, పని చేస్తారని పెడితే చక్కగా నుంచొని ఉన్నారు ఇక్కడ. అలా వాళ్ళిద్దరు చూడండి సార్, ఎట ఫ్రెండ్స్ ఎట చూస్తున్నారు ఈ జతలు జతలుగా పెట్టినందుకు. ఏది ఏమైనా కానీ మా వాళ్ళు సరదా సరదాగా మంచిగా పని చేస్తారు. అన్నీ ఒక 3 ఫీట్ల లెవెల్ గోడలు అయిపోయినాయి. 2 bedroom, kitchen, hall, dining, puja room అయిపోయింది. ఫ్రెండ్స్, దీని మీద మీ యొక్క కామెంట్ రూపం మాకు తెలియజేయండి. Okay friends, bye.